Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చాలా టేస్టీగా మరియు చాలా హెల్తీగా ఉండే కొబ్బరి లడ్డూలండి. చిన్నపిల్లల్లో, ఎదిగే పిల్లల్లో ఐరన్ డెఫిషియన్సీని ఇట్టే తగ్గించే రెసిపీ. ప్రిపరేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. అంతేకాదండి, జనరల్గా మన ఇంట్లో పూజలు అయినప్పుడు, పండుగలు అయినప్పుడు కొబ్బరికాయలు కొడుతుంటాం కదా, వాటితో ఏం చేయాలి అని తలలు బద్దలు కొట్టుకుంటాం. సో ఈసారి కొబ్బరి లడ్డూలు ప్రిపేర్ చేయండి. మినిమం 10 డేస్ అయినా నిల్వ ఉంటాయి. ప్రిపరేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్, చాలా యమ్మీగా కూడా ఉంటాయి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసేసుకోవాలి. అందులో 2 ఇలాచీలను కూడా వేసేసుకొని వీటన్నింటినీ ఇలా చక్కగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు బెల్లాన్ని వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇందులో కాసిన్ని నీళ్లు పోసుకొని లేత పాకం వచ్చే వరకు ఇలా చక్కగా బాయిల్ చేసుకోవాలి. 10 నిమిషాలు ఇలా మరగనిస్తే లేత పాకం వచ్చేస్తుందండి. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 2 నిమిషాలు స్టవ్ పై పెట్టేసుకొని ఇలా చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 చెంచాల నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసేసుకొని వీటన్నింటినీ ఇలా చక్కగా ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ కట్టేసి కాసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు మిశ్రమం చల్లారిపోయిందండి. వీటిని ఇలా రౌండ్గా ఉండలుగా చేసేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్ ప్రిపరేషన్. ఇలా అన్నింటినీ లడ్డూలుగా కట్టేసుకొని మనకి నచ్చితే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కాజుతో గార్నిష్ చేసుకోవడమే. సింపుల్ ప్రిపరేషన్ ప్రాసెస్తో యమ్మీ రెసిపీ అండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి.